Hello, good morning, hi family members, బాగున్నారా? ఈరోజైతే నేను ఫైవ్ థర్టీకే లేసాను. ఈరోజు థర్స్డే కదా, అందుకని నైటే నేను అంతా క్లీన్ చేసేసుకున్నాను, అంట్లన్నీ తోమేసుకున్నాను. చక్కగా వాటర్ రాగి పాత్రలో నా జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇది సీక్రెట్ జ్యూసు, మీకు నెక్స్ట్ టైం చూపిస్తాను. లెమను, సబ్జా గింజలు అవన్నీ వేసి చక్కగా జింజరు చక్కగా ఈరోజు చూసారా, ముందే ప్లాన్ చేసుకుంటున్నాను. క్యారెట్ జ్యూస్ తాగుదాం అనుకుంటున్నాను, సొరకాయ ఇగురుండుదాం అనుకుంటున్నాను, టమాటా ఒకటి వేస్తే బాగుంటుందని ప్రిపేర్ అవుతుంది. ఈరోజు పిల్లలకి బోండాలు వేద్దాం అనుకుంటున్నాను, అందుకే ఒక ఆనియన్ తీసుకున్నాను. రోజు ఎందుకో ఎగ్గు తినాలనిపిస్తుందండి, చాలా రోజులైంది. రోజు తింటాము, కాకపోతే సమ్మర్ కదా పాడైపోతున్నాయి, అందుకని చూసుకోండి మీరు కూడా. అందుకే ఈరోజు వచ్చేసి బాయిల్ చేసుకుందాము. పులుసు పెడదాం అనుకున్నాను, నిన్న వద్దులే అని చెప్పేసి పప్పు వండాను కదా నిన్న అని చెప్పేసి ఈరోజు సొరకాయ ఇగిరే వండుతాను, విడిగా తిందామని అలా పెడుతున్నాను, హాఫ్ బాయిల్ చేసుకుందామని. అదేవిధంగా వాటర్ అయితే తీ తాగేసాను, టీ కాఫీలు తాగను కాబట్టి చక్కగా ఎఫ్రెష్ అనేది ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. పాప కూడా లేసింది, ఇల్లు ఊడుస్తుంది, తను చిన్న చిన్న పనులు హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే రేపొద్దున్న లేకపోతే ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాలి కదా, అన్నీ నేర్పుతున్నాను. ఇద్దరు లేచాము, వాళ్ళ డాడీ జిమ్కి వెళ్ళిపోయారు. తను నేను ఫస్ట్ వాటర్ తాగేసాము, ఇక ఎఫ్రెష్ తాగుతున్నాము. ఇద్దరికీ అలవాట్లేదు, నాతో పాటే చిన్నపిల్లలు తాగొచ్చా అంటే నా మా కోచ్ సలహాతో నేను మా పాపకి ఇస్తున్నాను. కాకపోతే చిన్నపిల్లలు తాగరు, అయితే పాప తాగొచ్చు, ట్వెల్వ్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ కాబట్టి ఒక స్పూనే. నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటాను. టీ కాఫీ ప్లేస్లో తాగుతానండి, బరువు పెరగకుండా, అదేవిధంగా ఫ్యాట్ లాస్, వాటర్ కంటెంట్ అనేది బయటకు వెళ్ళ అసలు ముందు బాడీ అనేది డిహైడ్రేషన్ అవుతుంది. ఎనర్జీ డ్రింక్ అనమాట, లో క్యాలరీలు, లో కెఫిన్ ఉంటుంది, గుడ్ కెఫిన్ ఉంటుంది. అందుకని నేను ఎఫ్రెష్ తీసుకుంటాను. చూసారా, ఎఫ్రెష్ తీసుకుంటూనే నేను కూరగాయలు అవన్నీ కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే స్కూల్ క్యారేజీ కట్టుకోవాలి కదా, వాళ్ళు ఎగలేదు ఇంకా, అందుకే గబగబా చేసుకుంటున్నాను. లేకపోతే వాళ్ళు ఇద్దరు వెంపడ వెళ్ళాలి కదా. పొట్టు తీసుకొని క్లీన్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ పాపతో జోకులు వేస్తున్నాను, ఇల్లు ఊడుస్తుంది, మొత్తం శుభ్రంగా ఉడవమంటున్నాను. వాడు కూడా లేచాడు బాబు, చక్కగా ఎఫ్రెష్ అనేది వాడికి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఆయన ఇంకా రాలేదు జిమ్ నుంచి. ఎఫ్రెష్ ఆయనకు కూడా, మా వారికి కూడా చక్క ప్లాస్కోలో పోస్తున్నాను. టీ కాఫీలు అక్కడ తాగొద్దు అని లెవెన్కి ఫోర్కి అలా తీసుకుంటారు. అక్కడ వేడి నీళ్ళు అనేది అవైలబుల్ ఉండదు కదా, అందుకని ఎఫ్రెష్ చేసేసి హాట్ వాటర్లో పెట్టేసి నేను అలా ఇచ్చేస్తాను. చక్కగా వాడికి ఇస్తున్నాను. మరి బ్రష్ చేశాడో లేదో సారు, తాగడు, కాకపోతే ఎలాగోలా తాగిస్తాను చక్కగా. ఈరోజు వచ్చేసి పునుగులు వేయమన్నారు, ఇడ్లీ పిండి ఉంది, అందుకని చక్కగా పెరుగు కలిపి పునుగులు వేస్తున్నాను చక్కగా.
అందరూ వెళ్ళిపోయారండి తినేసి. ఎక్కడ గందరగోళంగా ఉంది. మా వారు పూజ కూడా చేసేసారు, తనే చేస్తారు, ఎందుకంటే నేను పనుల్లో ఉంటాను కదా. ఫ్రెష్గా తమ్ముడు కూరగాయలు పంపించాడు. చెప్పాను కదా మాకు మార్కెట్ ఉంది కదా, నేను అడిగిన కీరా క్యారెట్లు కావాలంటే పంపించాడు. ఇక నేను కూర ఒక పక్క వేసుకుంటున్నాను, బ్రౌన్ రైస్ ఒక పక్కన మా వారికి పెట్టాను. కూరగాయలు కట్ చేసుకొని ఇక నేను స్టార్ట్ చేశాను అనమాట. కూర పులుసు వండుదాం అనుకున్నా కానీ ఎగిరే వండుతున్నాను. సొరకాయ టమాటా ఎగురుండాను, బ్రౌన్ రైస్ మా వారికి, పిల్లలకేమో వైట్ రైస్ చేశాను. నేనైతే ఈరోజు నాకు కూడా పునుగులు తినాలనిపించింది, అందుకే రెండు స్పూన్లు ఉంచుకొని నేను తర్వాత వేసుకుందాం అనుకున్నాను. ఎఫ్రెష్ తాగుతున్నాను, టీ కాఫీలు తాగను కదా. లెవెన్ లెవెన్ థర్టీ కల్లా మళ్ళీ నా హార్డ్ వాటర్ పని అలసిపోతాను కదా, బాడీ అనేది ఫ్రెష్గా ఉండాలి కాబట్టి నేను లెవెన్ లెవెన్ థర్టీకి కూడా ఇలా ఎఫ్రెష్ తీసుకుంటాను. డైలీ ఫోర్ టైమ్స్ తీసుకుంటానండి. క్యారేజ్ కట్టేశాను, ఇక వెళ్ళిపోవాలి, ట్వెల్వ్ కల్లా ఇచ్చేయాలి, లేకపోతే ఇంకా గోలే, వాడు వెయిట్ చేస్తాడు. పిల్లలు పాపం వే వెయిట్ చేస్తారు కదా. ఇక ఎఫ్రెష్ తాగాను, రెడీ కూడా అయిపోయాను చక్కగా. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, బెల్ కూడా కొట్టండి, ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోస్ చేస్తాను. స్కూల్కి వెళ్ళి వచ్చాను, చెప్పాను కదా నాకు పునుగులు తినాలనిపిస్తుంది అని చెప్పేసి. ఏంటి వెరైటీగా ఉన్నాయి అనుకుంటున్నారా? నేను రెండే రెండు స్పూన్లు ఉంచుకున్నానండి. బా ఎగ్ బౌల్ చేసుకున్నాను కదా, కొబ్బరి పచ్చడి అమ్మ పంపించింది. చూసారా, క్యారెట్ జ్యూస్ అన్నాను కదా, ఈరోజు నా ఫుడ్ ఇదే. అందులో అవిసె గింజల పౌడర్ అను పుచ్చకాయ అవన్నీ వేసి నేను ఇలా తీసుకున్నాను. Thank you so much, bye.